Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఈరోజు మీకు శనగపిండితో గోల్డెన్ పీల్-ఆఫ్ మాస్క్ అనేది చూపించబోతున్నానండి. దీనివల్ల మనకు చర్మానికి గోల్డెన్ ఫేషియల్ చేసుకుంటే ఎలాంటి ఎఫెక్ట్ వస్తుందో అలాంటి ఎఫెక్ట్ అనేది కనిపిస్తుంది. చర్మం అయితే గోల్డ్ కలర్లో మెరిసిపోతుందండి. మనకు బంగారు వర్ణంలో ఛాయ అనేది కనిపిస్తుంది. మరి ఈజీగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూపిస్తాను నేను. మీరు చూస్తున్నది శనగపిండి. శనగపిండి 1 స్పూన్ తీసుకున్నాను నేను. దానికి పావు స్పూన్ పసుపు. శనగపిండి మనం వాడటం వల్ల మంచి చర్మానికి చాలా సాఫ్ట్గా తయారవుతుంది. అలాగే మనకు చర్మం పైన ఉండే ఎక్సెస్ ఆయిల్ అనేది రిమూవ్ అయిపోతుంది. చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా వాడచ్చు. మనకు బాత్ పౌడర్గా కూడా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడు పసుపుని మనం కలుపుకున్నాం కదా, ఇందులో రోజ్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మరి మనకు పీల్ టైప్లో రావాలి అంటే పీల్-ఆఫ్ మాస్క్, అది కూడా గోల్డ్ పీల్-ఆఫ్ మాస్క్ అండి, ఇందులో మనం యాడ్ చేసుకోవాలి. 1 స్పూన్ శనగపిండి తీసుకున్నాం కాబట్టి మనకు 1 స్పూన్ పీల్-ఆఫ్ మాస్క్ అనేది పడుతుంది. మరి దీనివల్ల ఏమవుతుంది అంటే మనకు చర్మం పైన ఉండే ఫేషియల్ హెయిర్ ఏదైతే ఉంటుందో అది కంప్లీట్గా రిమూవ్ అయిపోతుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా మనకు white heads, black heads, excess oil కంప్లీట్గా రిమూవ్ అయిపోతుంది. మనకు చర్మం కూడా మంచి గోల్డెన్ కలర్లో మెరిసిపోతుంది ఫ్రెండ్స్. సో అయిపోయింది కదా, ఇప్పుడు దీన్ని అప్లై చేసుకొని ఆరిపోయిన తర్వాత తీసేసుకుంటే కనుక మనకు చర్మకాంతి అనేది పెరుగుతుంది. ఒకసారి నేను అప్లై చేసుకొని చూపిస్తాను. ఒకసారి ఫేస్ని నార్మల్గా మనం క్లీన్ చేసుకున్న తర్వాత పీల్-ఆఫ్ మాస్క్ అనేది అప్లై చేసుకోవాలి. ఆయిలీ ఫేస్ వాళ్ళకైతే ఇది చాలా బాగా తొందరగా రిజల్ట్ అనేది తెలుస్తుంది ఫ్రెండ్స్. ఎక్కువగా వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ ఉన్న వాళ్ళు ఈ పీల్-ఆఫ్ మాస్క్ అనేది మనం అది కూడా శనగపిండితో ట్రై చేయండి. డ్రై ఫేస్ వాళ్ళకు కూడా శనగపిండి ఉంది కాబట్టి నార్మల్గా వారానికి ఒకసారి అనేది అప్లై చేసుకోవచ్చు.
ప్యాక్ బ్రష్ కాకుండా మనం ఇలా ఫింగర్తోనే నార్మల్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్, మనకి ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి. ఎక్కడైతే ఫేషియల్ హెయిర్ ఉంటుందో అక్కడ కొంచెం థిక్గా అప్లై చేసుకోండి. మనకు ఫేషియల్ హెయిర్ అనేది దీనివల్ల కంప్లీట్ రూట్స్ నుండి వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. మీరు రెగ్యులర్గా అప్లై చేసుకుంటే కనుక రాను రాను ఫేషియల్ హెయిర్ అనేది తగ్గిపోతుంది, పెరగకుండా. ఐబ్రోస్కి కొంచెం దూరంలో కొంచెం గ్యాప్ ఇచ్చి వేసుకోండి ప్యాక్ అనేది. అండర్ ఐ సర్కిల్స్ కూడా మీరు కొంచెం గ్యాప్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు సెన్సిటివ్ పార్ట్స్ కాబట్టి కొంచెం గ్యాప్ ఇచ్చి వేసుకోండి. ఐబ్రోస్కి ఏంటంటే ఐబ్రోస్కి తగిలితే కనుక ఐబ్రో హెయిర్ కూడా వచ్చేస్తుంది, అందుకు కొంచెం గ్యాప్ ఇచ్చి వేసుకోండి. నోస్ దగ్గర కొంచెం ఎక్కువగానే అప్లై చేసుకోండి, డబల్ కోటింగ్ ఇవ్వండి. తొందరగానే డ్రై అయిపోతుంది ఫ్రెండ్స్ ఇది, ఎందుకంటే నేను నార్మల్గా చిన్ దగ్గర అప్లై చేశాను కదా, ఫోర్ హెడ్ పైన అప్లై చేసి వచ్చే వరకే ఇది నార్మల్గా డ్రై అయిపోతుంది. సో కాబట్టి ఎక్కువగా టైం ఏం పట్టదు. ఫేషియల్ హెయిర్ అని కాకుండా మనకు నార్మల్గా గ్లోయింగ్ కోసం కూడా ఈ పీల్ ఆఫ్ మాస్క్ అనేది మీరు ఇంట్లో ట్రై చేయొచ్చు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, నేను కంప్లీట్గా డ్రై అయిపోయిన తర్వాత మీకు పీల్ ఆఫ్ అనేది ఎలా తీయాలి అనేది చూపిస్తాను నేను, అప్పుడు చూద్దాం.
ఎక్కడైతే రబ్ చేస్తున్నామో అక్కడ ఫేషియల్ హెయిర్ అనేది కంప్లీట్గా రిమూవ్ అయిపోతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఫేస్ పైన అసలు ఎక్కడ కూడా ఫేషియల్ హెయిర్ అనేది లేదు. అలాగే ఆయిలీనెస్ కూడా కనిపించట్లేదు. చిన్న చిన్న హెయిర్ కూడా మనకు ఫేషియల్ హెయిర్ కూడా రిమూవ్ అయిపోతుంది.
సో మ్యాక్స్ అయితే వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. నేను ఒకసారి క్లీన్ చేసి మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మీకు క్లియర్గా తెలుస్తుంది కదా, అసలు నోస్ పైన కూడా ఎక్కడ కూడా ఫేషియల్ హెయిర్ అనేది కనిపించట్లేదు. నెక్ పైన ఫేషియల్ హెయిర్ ఉన్నా కూడా కంప్లీట్గా రిమూవ్ అయిపోయాయి. ఫ్రెండ్స్, మరి ఆఫ్టర్ రిమూవింగ్ చూసారు కదా, మనకు శనగపిండితో గోల్డెన్ పీల్-ఆఫ్ మాస్క్ చాలా బాగా రిజల్ట్ అయితే ఉంది ఫ్రెండ్స్. మనం ఫేషియల్ చేసుకుంటే కనుక ఎలాంటి రిజల్ట్ ఉంటుందో అలాంటి రిజల్ట్ ఉంది. అంతేకాకుండా మనం ఫేషియల్ చేసుకుంటే కనుక మనకు ఫేషియల్ హెయిర్ అనేది వెళ్ళిపోవు, అలాగే ఉంటాయి. బట్ ఏంటంటే దీనికి కంప్లీట్గా అసలు ఎక్కడ కూడా కనిపించకుండా మీకు ఫేషియల్ హెయిర్ అనేది రిమూవ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఒకసారి చూసేయండి మీరు. కంప్లీట్గా కుదుళ్ళ నుంచి అంటే రూట్స్ నుండి మరీ వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. మీకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఫేషియల్ హెయిర్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా ట్రై చేయండి. సో మీరు ఇది వేసుకున్న తర్వాత ఏదైనా అకేషన్కి వెళ్ళినా కూడా ఫేషియల్ చేసుకున్నంత ఎఫెక్ట్ చాలా అద్భుతంగా తెలిసిపోతుంది ఫ్రెండ్స్. మరి చూసారు కదా ఫ్రెండ్స్, ఇంట్లోనే శనగపిండితో golden peel off mask. So ఇదండి ఫ్రెండ్స్ మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.